కష్టపడి చదివి మండల రెవెన్యూ ఆఫీసర్కి తన ఊరికే వచ్చి రామరాజు వేదవతి ప్రేమ గర్వపడేలా చేసిన ధీరజ్. సంతోషంలో సాగర్, నర్మద, చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ అంత కష్టపడి చదివి తన తండ్రి పేరు నిలబెట్టాలని ఎలా అనుకున్నాడు? మరి ఈ లోపు శ్రీవల్లి ఏ పుల్లలు పెట్టలేదా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఇంకా రామరాజు నీ నెత్తి మీద రూపాయి పెట్టిన అర్ధ రూపాయి కూడా ఎవరు కొనరు అని చెప్పడంతో పాటు రామరాజు కొడుకులు గాని మీకు గుర్తింపు ఉంది కానీ మీకంటూ సొంత గుర్తింపు లేనే లేదు అన్న మాటలు ధీరజ్ని చాలా కదిలించేస్తాయి. అందుకోసమనే తన తండ్రి కొనిపెట్టిన బండిని కూడా వదిలేసి రామరాజు కూడా నడిచి వెళ్ళిపోతాడు. అలాగే కష్టపడతాడు. పగలు రాత్రి అనే తేడా లేకుండా రాత్రి పదింటి వరకు కూడా వాటర్ క్యాన్స్ వేసి డెలివరీస్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా సుమారు పన్నెండు గంటల వరకు చదువుతూనే ఉంటాడు. ధీరజ్ ఇలానే ఉంటే నీ ఆరోగ్యం చెడిపోతుంది ధీరజ్ అని ఎంత చెప్తున్నా ప్రేమ మాట వినిపించుకోకుండా చాలా కష్టపడతాడు. ఇంకా ధీరజ్ అయితే, ధీరజ్ ఎందుకు ఇంత ఇలా చేస్తున్నావు, బండి కూడా తీసుకెళ్ళట్లేదు అనగానే నువ్వేం కంగారు పడకు ప్రేమ, నా బండి తీసుకువెళ్ళకపోయినా నా ఫ్రెండ్ బండి అడిగి అదే నడుపుతున్నాను, మా నాన్న గర్వపడేటట్టు చేస్తాను, ధీరజ్ అంటే రామరాజు చిన్న కొడుకు అని అందరూ గర్వపడేటట్టుగా చెప్పుకునేటట్టుగా చేస్తాను, నీకు ఒక విలువ ఉంటుంది, నీ భర్త కష్టపడి సంపాదించి ఒక గొప్ప స్థాయికి వచ్చాడు అంటే నీకు మాత్రం విలువ ఉండదా? ప్రతిసారి కూడా మనం ఏదో తప్పు చేసినట్టు మా నాన్న వేలెత్తి చూపించడం నాకు అస్సలు నచ్చడం లేదు ప్రేమ, అందుకోసమనే మా నాన్న పేరు నిలబెట్టాలి. రా ధీరజ్ అంటే రామరాజు చిన్న కొడుకని కాదు, రామరాజు చిన్న కొడుకే ధీరజు. ధీరజ్ అనే పేరు కూడా తెలియాలి. ఊళ్ళో చాలా మందికి రామరాజు చిన్న కొడుకనే పిలవడం తప్ప నా పేరు కూడా తెలియదు. నా పేరు తెలిసేటట్టు చెయ్యాలి, గర్వపడేటట్టుగా నేను కష్టపడి చదవాలి, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు, నేను చదువుకోనివ్వని చెప్పి ఇంకా ధీరజ్ చెప్పేసరికి ధీరజ్ అంతలా కష్టపడి చదువుతూ ఉండడం అంతా కూడా గమనిస్తూనే ఉంటాడు. ఇంకా రామరాజు అయితే నా కొడుకులో పట్టుదల వచ్చింది, నా కొడుకు గొప్ప స్థాయికి వెళ్తాడు, వాడు అనుకున్నది సాధిస్తాడు, వాడు దేనికైతే చదువుతున్నాడో అది ఖచ్చితంగా సాధిస్తాడని ఒక నమ్మకంతో ఉంటాడు రామరాజు అయితే. ఇంకా తర్వాత నుంచి శ్రీవల్లి ఏం చెప్తున్నా ధీరజ్ మీదకు మాత్రం రామరాజు కోపం చూపించడు. ధీరజ్ కూడా ఏదేంటి నాన్న ఎప్పుడు అవకాశం దొరికితే నన్ను ఏదొకటి అంటూ ఉంటారు కదా, మరి ఇప్పుడు నాన్న ఏమీ మాట్లాడడం లేదేంటి, నన్ను ఒక్క మాట కూడా అనడం లేదేంటి అని చెప్పి అంటూ ఉండేసరికి ఇంకప్పుడే అనుకుంటూ ప్రేమ ధీరజ్ మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకా వేదవతి వస్తుంది. ఏంట్రా చిన్నోడా, మీ నాన్న నిన్ను ఏమీ అనడం లేదు అనుకుంటున్నావా? మీ నాన్న నువ్వు కష్టపడి పైకి రావాలని నిన్ను మాటలంటూ ఉండేవారు. మరి నువ్వు కష్టపడుతున్నావు కదా, చదువుకుంటున్నావు, ఒక పక్క పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, ఇంట్లోకి ఇస్తానన్న అమౌంట్ ఇస్తున్నావు, నీ భార్యని చదివిస్తున్నావు, కడుపు నిండా తిండి పెడుతున్నావు. ఇంకా నువ్వు ప్రయోజకుడు కాలేదని మీ నాన్న ఎలా అంటారు? నిన్నొక మాటైనా మీ నాన్న ఎందుకంటారు? అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు అని చెప్పనేసరికి, నాన్నకు నేనంటే చాలా ఇష్టమని తెలుసమ్మా, కానీ ప్రేమను పెళ్లి చేసుకోవడం వల్లే నాన్నకు నా మీద కోపం పెరిగిందన్న విషయం నాకు అర్థమైంది అని చెప్పనేసరికి, క్షమించరా, ఈ విషయంలో మాత్రం నేనే తప్పు చేశాను. ఆ రోజు నిన్ను బలవంత పెట్టి ప్రేమ మెడలో తాళి కట్ట కట్టించకపోయుంటే ఈ రోజు నీకు పరిస్థితి వచ్చేది కాదు కదా అనగాని, వద్దమ్మా, జరిగిపోయిన దాన్ని వదిలేసే, ఇంకా జరగాల్సిన దాన్ని చూడాలి. ఏ కొడుకైతే తనకు తలవంపులు తెచ్చాడని నాన్న అనుకున్నాడో ఆ కొడుకే చదివి గొప్ప స్థాయికి వచ్చాడు. ధీరజ్ తండ్రిని నేను రామరాజుని అని నాన్న తలెత్తుకుని చెప్పుకునే స్థాయికి నేను వచ్చి అప్పుడు మీ పేరు నిలబెడతానమ్మా అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే చెప్తాడు. ఇంకా ఇదంతా కూడా శ్రీవల్లి వింటుంది. వినేసి ఇదేంటి ఎలా జరుగుతుంది, ఇంట్లో వాళ్ళంతా ఏ ఏ ముక్క కా ముక్క విడిపోవాలి, ఏ కొడుకు ఆ కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, అప్పుడే కదా అధికారం నా చేతుల్లోకి వస్తుంది, పెద్ద కోడలని స్థాయి గౌరవం, ఇంటి బాధ్యతలు, ఇంటి పెత్తనం నా చేతుల్లోకి వస్తాయని అమ్మ చెప్పింది కదా. అయ్ బాబో, ఇలా ఉంటే ఎలా కుదురుతుంది, వీళ్ళని విడగొట్టేసేయాలి, ఏదో ఒక గొడవ పెట్టేయాలి అని చెప్పి ఇంకా శ్రీవల్లి ఆలోచించినా ఎక్కడ ఎలాంటి హోపు దొరకదు. ఎందుకంటే ఎవరు కూడా రామరాజుకి చెప్పకుండా ఏమీ చెయ్యరు, అన్ని కూడా రామరాజుకి చెప్తారు. రామరాజు కూడా శ్రీవల్లి ఏదో చెయ్యబోతుంది అన్నది అర్థం చేసుకుని రామరాజు కూడా ఇంకా ఇంట్లో గొడవ పెట్టాలని గాని ఏమీ చేయరు. ఇటు సాగర్ నర్మద కూడా, సాగర్ అయితే బయట ఉద్యోగానికి వెళ్తాడు. సుమారు అరవై వేల రూపాయల జీతానికి జాయిన్ అవుతాడు. జాయిన్ అయ్యేసరికి మీకు ఇష్టమైతేనే చేస్తాను నాన్న, లేదంటే నేను రైస్ మిల్లో అకౌంటెంట్ గానే ఉంటానని కానీ వద్దురా పెద్ద మధ్యోడా, ఎందుకంటే నిన్ను రైస్ మిల్లో పెట్టి నేనే తక్కువ చేశాను, నీకంటూ ఒక సంపాదన ఉంటేనే కదా నువ్వు కూడా గొప్పగా ఉంటావు. నా దగ్గరికి వచ్చి నాన్న వెయ్యి రూపాయలు కావాలి, నాన్న రెండు వేలు కావాలి అని అడిగే స్థితిలో ఉన్నావు. నేను కూడా నీకు డబ్బులు ఏదో ఉత్తినే ఇచ్చేస్తున్నట్టు ఫీల్ అయ్యేవాడిని, కానీ నువ్వు కష్టపడిన దానికి చాలా ఇవ్వాలి అన్నది ఆలోచించలేకపోయాను. వద్దు, నువ్వు చదువుకున్న చదువు వృధా కాకూడదు. రైస్ మిల్లు నా తదనంతరం చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నా గానీ మీరు మాత్రం ఉద్యోగం చేసుకోండి, మీ చదువు ఎందుకు వృధా చేసుకోవాలి అని సాగర్ను కూడా సమర్థిస్తాడు. ఇదంతా చూసి శ్రీవల్లి మాత్రం తట్టుకోలేకపోతుంది. ఇటు సాగర్ని ఏమనడం లేదు, అటు ధీరజ్ని ఏమనడం లేదు, ప్రేమని నర్మదని ఎవ్వరిని కూడా ఏమనడం లేదు, ఇంట్లో ఎలాంటి గొడవలు జరగట్లేదని ఇంకా తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇంకా అలా ఉన్న శ్రీవల్లి నోరు మూయించాలని ఇంకా ప్రేమ అయితే మామయ్య గారు నేను ట్యూషన్ పెట్టుకుంటాను అని చెప్పనేసరికి సరేనమ్మా అని ఒప్పేసుకుంటాడు. అయ్య బాబోయ్, అదేంటి మామయ్య గారు, మీరే కదా ట్యూషన్ వద్దని చెప్పారు, మరి ఇప్పుడేంటి ట్యూషన్స్ చెప్పుకుంటానని చెప్పు చెప్పుకోమంటే ఒప్పుకుంటున్నారు అనగానే, అదేం తప్పు కాదు కదా శ్రీవల్లి, తనేమి తప్పుడు పని చేయట్లేదు కదా, తనకు తెలిసిన విద్యను నలుగురికి పంచాలనుకుంటుంది ప్రేమ, అదేమన్నా తప్ప అనగానే, మరి ఇంతకు ముందు మీరు కోప్పడ్డారు కదా మామయ్య గారు అనగానే, అప్పుడు నాకు చెప్పకుండా తను నిర్ణయం తీసుకున్నందుకు కోప్పడ్డాను, ఇప్పుడు తను నన్ను పర్మిషన్ అడిగింది ట్యూషన్స్ చెప్పుకుంటానని, మరి దానికి తప్పలేదు కదా అని చెప్పనేసరికి అయ్య బాబోయ్ అందరూ ఇలా మారిపోతున్నారేంటో అనుకుంటూ ఉండేసరికి ఇంకా ధీరజ్ కష్టపడి చదివాడు కదా, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేసరికి ఇంకా తన తండ్రి దగ్గరికి వచ్చి, నానా నాన్న నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అనగానే ఇంకా వేదవతి ఇటు రామరాజు ఇద్దరు కూడా ఆశీర్వదిస్తారు. నువ్వు కష్టపడి చదివావు, అంతా నేను చూశాను, ఆ భగవంతుడు కూడా చూసే ఉంటాడు, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది అని ఆశీర్వదించేసరికి వెళ్ళి ఎగ్జామ్ రాస్తాడు. ఎగ్జామ్ రాసేసరికి ఎగ్జామ్ లో పాస్ అయ్యి ఇంటర్వ్యూలో కూడా క్వాలిఫై అవుతాడు. క్వాలిఫై అయ్యేసరికి ఈ విషయాలు ఏమీ చెప్పడు. సడన్ గా మండల్ రెవెన్యూ ఆఫీసర్ గారు వస్తున్నారు అని చెప్పి ఇంకా రైస్ మిల్ దగ్గర చెప్పేసరికి మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు బాబా, అసలు మన మన దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఏ భీమో ఏదైనా అవసరమేమో అని చెప్పాను గానీ కరెక్ట్ గా కారులోంచి ధీరజ్ దిగేసరికి, బావా వీడు మన చిన్నోడు బావా, మండల్ రెవెన్యూ ఆఫీసర్ గా వీడు గొప్ప స్థాయికి వచ్చాడు బావా, నువ్వనుకున్న స్థాయికి వచ్చాడు నీ కొడుకు ధీరజ్ బావా, ఎంత గొప్ప స్థాయికి వచ్చాడు, అందరూ చేతులెత్తి మొక్కే పరిస్థితికి వచ్చాడు నీ కొడుకు అని చెప్పనేసరికి ఇలాగ రావాలనేరా నేను కోరుకున్నది, వాడు చూసావా వాడు వస్తున్నాడని అంతా కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు, నా కొడుకుగా గౌరవం ఇవ్వడం కాదు, వాడికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి, అదేనర్రా ఇన్ని రోజులు నేను కోరుకున్నాను అని చెప్పనేసరికి నన్ను ఆశీర్వదించండి నాన్న అని చెప్పనేసరికి గొప్ప స్థాయికి వచ్చావు, ఆ రోజు నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు మీ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాను, మీ ఆశీస్సులు ఎప్పుడూ నా వెంట ఉంటాయని నాకు నమ్మకం కలిగింది, అందుకే మన ఊరికే మండల రెవెన్యూ ఆఫీసర్గా వచ్చాను నాన్న అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతాడు. ఇంకా ధీరజ్ని గుండెలకి హత్తుకుని నాకు చాలా గర్వంగా ఉంది నాన్న అని చెప్పనేసరికి రండి నాన్న ఇంటికి వెళ్దామని ఇంకా కారులోనే ఇంటికి తీసుకువెళ్ళేసరికి ప్రేమ వేదవతి బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ పిలిచేసరికి ఏంటి ఇలా పిలు పిలుస్తున్నారనుకుని బయటకు వచ్చేసరికి కారులోంచి ఆ ఆఫీసర్గా రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. హారతి తీసుకురా, చిన్నోడు మండల రెవెన్యూ ఆఫీసర్గా వచ్చాడు, అంతమంది కళ్ళు పడుంటాయో నా చిన్నోడికి, హారతి తీసుకురా హారతిద్దామని చెప్పి ఇంకా హారతి తీసుకొచ్చి హారతి ఇచ్చేసరికి అది చూసి శ్రీవల్లి కాస్త కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ధీరజ్ ఇలాగే కష్టపడి తన తండ్రి మెప్పుని పొంది గొప్ప స్థాయికి రావాలని, శ్రీవల్లి కుట్రలు బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.